దేవునికి స్తోత్రం. ఈ దిన ఇశ్రాయేలు కాపరైన దేవాదేవుడైన యెహోవా సంపూర్ణమైన వాగ్దానం. యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఆదికాండం 24 అధ్యాయం 7వ వచనం. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభినందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. దేవుడు తన కృప చొప్పున మనల్ని బలపరిచి మన జీవితాలు ధన్యములు చేయటానికి, మన జీవితంలో జయ విజయం ఇవ్వటానికి, ఆనందాదరణ సంరక్షణ ఇవ్వటానికి ఆ దేవాదేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా ఆయన దూతలు మనకు ముందుగా పంపిస్తున్న మహిమ కలిగిన రాజు మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. అబ్రాహాము తన పెద్ద దాసులకు ఎలియాజర్ను తన కుమారునికి వధువును తీసుకుని వచ్చు నిమిత్తమై పంపినప్పుడు ఈ మాటలు పలికాడు, యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఈరోజు మనకు కూడా దేవాదేవుడైన యెహోవా తన దూతలు మనకు ముందుగా పంపుతున్నాడు. అవును, ప్రభు తన దూతలు పంపుచున్నాడు, మనలను తిన్నని మార్గంలో నడుపుచున్నాడు. సరైన జీవిత భాగస్వామిని ఎన్నుకుంటకు ఆయన నీకు గొప్ప సహాయం చేస్తున్నాడు. నీ రాకపోకలేందు మీకు కీడు జరగకుండా ఆ దేవదూత మిమ్మలను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను కాపాడుచున్నది. దేవాదేవుని బిడ్డలారు, సమస్తమును సమకూడి జరిగినప్పుడు ఎలియాజరు దేవాదేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. ఈరోజు మన జీవితంలో అద్భుతమైన కార్యం జరిగినప్పుడు దేవుడి కార్యం చేస్తాడని, ఈ మేలు నాకు ప్రభువు చేస్తాడని, ఈ అద్భుతం నా ప్రభువు నాకు చేస్తాడని మీ జీవితంలో మీకు సరైనటువంటి కార్యం జరిగినప్పుడు దేవాదేవుని నామానికి మహిమార్థంగా కృతజ్ఞులుగా ఆయన నామానికి మహిమార్థంగా మీరు ఉండాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. కొందరు దేవుడు చేసిన కార్యాల్ని మర్చిపోతూ దేవునికి కృతజ్ఞతగా లేకుండా వారు తోచినట్లుగా ముందుకెళ్ళగలుగుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అలా కాకుండా మీ దేవుడైన యెహోవా మీ పట్ల చేసిన గొప్ప కార్యాలు బట్టి, మీ కుటుంబంలో మీ బిడ్డల పట్ల చేసిన మహోన్నతమైన కార్యాలు బట్టి ఆ దేవాదేవుడికి కృతజ్ఞులుగా మీరు ఉండాలని ప్రభు పేరిట కోరుచున్నాను. అబ్రాహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు అంటున్నాడు ప్రియులారా. నిజమే, ఆదికాండం 24 అధ్యాయం 27వ వచనంలో ఈ సత్యాన్ని మనం చూస్తున్నాం. దేవుడు సమస్తాన్ని సమకూడి జరిగించినప్పుడు ఎలియాజర్ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఈ రకంగా మాట్లాడాడు. చూడండి, మహిమగల దేవుణ్ణి ప్రసన్నతయు ఆయన దూతలను ముందర నడిచినందున ఎలియాజర్ పనులు చక్కగా జరిగింది. ఈరోజు మీ జీవితంలో కూడా మహిమ కలిగిన దేవుని యొక్క ప్రసన్నతయు దేవుని దూతలు ముందొస్తే మీ సమస్త కార్యాలు అద్భుతంగా జరుగుతాయి. రెబ్కా తండ్రెగు బెతూయేలు సోదరుడగు లాబాను ఇది యెహోవా వలన కలిగినది అని అంగీకరించారు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం అంతయు దేవుని దూతలు మీ ముందర నడుచున్నవి.
దేవాదేవుని దూతలు మీకు నాకు తోడైనవి. మీరు ముందుకి వెళ్ళండి. ప్రభు నామానికి మహిమార్థంగా కృతజ్ఞులుగా మీరు జీవించండి. దావీదు వలె మీరును చేయండి. మహోన్నతుడైన దేవునికి, నా కార్యం సఫలం చేయి దేవునికి నేను మొరపెడుతున్నంటాడు కీర్తన 57 అధ్యాయం 2వ వచనంలో. ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచితివి అన్నది నెహెమ్యా సాక్ష్యం. ఈరోజు ప్రియులారా, మీ యొక్క ప్రతి విషయంలో కూడా అద్భుతమైన కార్యం చేసే గొప్ప దేవుడు. మీరు ఒక సాక్షులుగా, నెహెమ్యా వలె ఒక సాక్షులుగా మీరు ఉండాలని ప్రభు పేరిట కోరుచున్నాను. ప్రభు పక్షంన కోట్ల కొలది దూతలున్నారు, కెరూబులు సెరాపులు ఉన్నారు, బలము గల మీకాయేలు దూత ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు మనం కూడా దేవాదేవునికి మహిమార్థంగా మనం జీవించాలి. వారిని అందరినీ రక్షణ అను స్వాస్థ్యము పొందబో వారికి పరిచర్య చేయు ఆత్మలుగా ప్రభు పంపుచున్నాడు. హెబ్రీ 1:11లో మనం చూస్తున్న ఈ సత్యాన్ని. అందువల్ల వారు దేవుని చేత ఆజ్ఞాపింపబడిన వారై మన పాదములకు రాయి తగలకుండా మనలను తమ చేతుల మీద ఎత్తుపట్టుకొనుచున్నారు. కీర్తన 91 అధ్యాయం 11-12 వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవాదేవుని బిడ్డలారా, మీరు రక్షణ పొందినప్పుడు మహిమ కల్లా క్రీస్తు కుటుంబంలోనికి వచ్చున్నారని గుర్తించండి. భూమి మీదనున్న పరలోకమందును ఆ కుటుంబము ఉన్నది. పాత నిబంధన పరిశుద్ధులు కొత్త నిబంధన పరిశుద్ధులతో ఆ కుటుంబం నిండి ఉన్నది. మేఘం వల్లే గొప్ప సాక్షి సమూహము ఆవరించున్నది. కైన ఈ నూతన సంవత్సరమందు మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవునికి మహిమార్థంగా దేవాదేవుడు తన దూతలు మనకు ముందుగా పెట్టున్నాడు. కైనా మీరు ఈ నూతన సంవత్సరమందు మాత్రమే కాదు, మీ ఆయుష్కాలమంతయు మీ ప్రభు అనగా మన ప్రభు మీ ముందర నా ముందర నడుచున్నాడు. కైనా మీరు దిగులు చెందకుండా అదరి పడకుండా పరిశుద్ధాత్మ దేవాదేవునికి మహిమార్థంగా ఆ మహోన్నతుడైన దేవాదేవుని కార్యాలు మీ పట్ల నా పట్ల సఫలపరచబడటానికి ఈ సంవత్సరం అంతా ప్రభు నామానికి మహిమార్థంగా మన జీవిందాం. మన జీవితంలో ఒక తీర్మానాలు తీసుకుని ప్రభులో కొనసాగుదాం. ప్రభు కృప మనతో ఉండి ఆయన దూతలు మనకు ముందుగా నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహిమాస్వరూపుడమైన దేవాదేవుడైన మా ప్రియ పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఆనాడు ప్రభానికి స్తోత్రాలు. ఏలియాజరికి ప్రభా ఎలాగైతే నాయన మీ దూతలు కావలిగిచ్చారు, ఈరోజు మాకు కూడా మీ దూతలు ముందుగా నడిపించమని అడుగుచున్నాను. ప్రభు, మా జీవితంలో అద్భుతమైన కార్యాలు, మేలైన కార్యాలు, ఘనమైన కార్యాలు జరగటానికి మీ సన్నిధి మాతో కూడా ఉంచమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు. ఈ సంవత్సరంలో ఆశ్చర్యకరమైన కార్యాలు, మహోన్నతమైన కార్యాలు, పరిపూర్ణమైన కార్యాలు మీ పిల్లైన మాంద్ర పట్ల జరిగించి దేవానికి స్తోత్రాలు. అద్భుతమైన కార్యాలు ప్రతి కుటుంబంలో మీరు జరిగించండి. ఆశ్చర్యకరమైన కార్యాలు కుటుంబంలో జరిగించండి. నాయన మేలైన కార్యాలు బిడ్డల పట్ల జరిగించండి. బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవెన దయచేసి, మేలు దయచేసి, మహిమా ఘనత ప్రభావాలు మీకును ఆశీర్వాదాలు దీవెనలు మీ పిల్లలు మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు సర్వశక్తి గల నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.